హాయ్ అండి, welcome to my channel mee teluginti ammayi sahithi vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇది
వచ్చేసి ఈవినింగ్ వ్లాగ్ అండి. సాయంత్రం అయితే చల్లగా ఉంది వాతావరణం. అప్పుడే మబ్బులు అయితే పట్టినాయి, చల్లటి గాలి అయితే కొడుతుందండి. మామూలు గాలి కొట్టట్లేదు. వాతావరణం ఇలా ఉన్నప్పుడు మనకు తెలియని ఏదో సంతోషం ఉంటుంది కదండి. నాకు ఎప్పుడు ఇలా ఉన్నా కూడా వీడియో తీయాలనిపిస్తుంది. ఆ చల్లటి గాలికి, ఆ మబ్బుకి.
ఎవరైతే
అయితే రైతులు ఉంటారు, అంటే పొలం వేసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళకైతే గుండెల్లో రైలు పరిగెడతాయండి. ఎందుకంటే వాళ్ళ పంట కొంచెం తడుస్తుందని చెప్పేసి భయం ఉంటుంది కదా.
నేను
వేసిన ప్రతి ఒక్క మొక్క అయితే బతికిందండి. నేను కొనుక్కొచ్చిన మొక్క కానీ, ఎవరైనా ఇస్తే వేసిన మొక్క కానీ ఏదైనా సరే బతికినాయండి. ఇది వచ్చేసి మార్పు మా husband వాళ్ళ నాన్నమ్మ దగ్గర ఉంటే ఇచ్చింది.
అంటే
అంటే కనకాంబరంలో కానీ మల్లెపూల్లో కానీ వేస్తే బాగుంటది, అది ఒక మంచి వాసన వస్తుందండి. ఇది కూడా అక్కడి నుంచి తీసుకొచ్చింది ఒంటరి రకం మందారం. రెండు చెట్లు వేస్తే ఒకటే బతికిందండి, ఇంకో దానికి ఇప్పుడే కొంచెం ఎగురు వస్తుంది. ఈ చల్లటి గాలికి ప్రతి ఒక్కళ్ళు బయట కూర్చుంటారు కదండి. కొన్ని చెట్లకైతే బలం తగ్గిందండి. అంటే నేను ఎలాంటి ఎరువులు ఏమీ వేయట్లేదు కదా. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చి అయితే వేయాలి. ఎందుకంటే అమ్మ వాళ్ళకి బరిగొడ్లు ఉన్నాయి కదా, బరిగొడ్లు ఎరువు వేసినా కూడా మొక్కలు బలంగా ఉంటాయి. తీసుకొచ్చిన గులాబీ మొక్కలకైతే ఇప్పుడే ఎగురైతే వేస్తుందండి. ఇది వచ్చేసి మూడు రోజుల క్రితం నుంచే వేస్తుంది. ఇది వచ్చేసి రెండు రోజుల నుంచి అయితే వేస్తుందండి ఎగురు. చాలా బాగుంది. దాంట్లో చిన్న మొగ్గ కూడా వస్తుంది. చెప్పాను కదండి ఎరువు వేయట్లేదు కదా అని. ఇంకా చిన్న మొగ్గ అయితే వచ్చింది. అదే బలంగా ఉంటే పెద్ద మొగ్గ వచ్చేది. అదే చెప్తున్నాను ఈ వీడియోలో చిన్న మొగ్గ అయితే వచ్చిందని. కానీ ఆ గాలికి నేను వాయిస్ మొత్తం తీసేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నానండి. నిన్నే అమ్మ గోరింటాకు పంపిస్తే గోరింటాకు కూడా పెట్టుకున్నాను. గోరింటాకు అయితే భలే ఎర్రగా పండింది. గోరింటాకులో చింతపండు కానీ అవి ఏం వేయకపోయినా పర్లేదు, కానీ నిమ్మకాయ ఒక్క నిమ్మకాయ పిండితే గోరింటాకు అయితే ఎర్రగా పండిద్దండి. అమ్మ వచ్చేసి అది మధ్యాహ్నం మిక్సీ వేస్తే నేను సాయంత్రం సెవెన్ అప్పుడు పెట్టుకున్నాను. ఇక ఇవి వచ్చేసి టమోటా, పక్కన మల్లెపూ చెట్టు అండి. ఇక పక్కన చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి కదండి, అది వచ్చేసి వంగనారు. అంటే నేను రెండు రకాలుగా వేసానండి వంగనారు. ఒకటి వచ్చేసి ఎండబెట్టి వేసాను, ఇంకోటి మామూలుగా నేను కూరగాయలు వండుతాం కదా అప్పుడు ఒక ఒక కాయ అయితే తీసి దాంట్లో విత్తనాలు అయితే వేసాను. రెండు అయితే వచ్చినాయి. ఇక నిమ్మ చెట్టు బయట మాలిస్తే పీకి ఇక్కడైతే వేసాను. పక్కన కరివేపాకు చెట్టు కూడా బతికిద్దని అనుకుంటున్నానండి. మనీ ప్లాంట్ గురించి చెప్పనక్కర్లేదు కదండి, ఎట్లా వేసినా కూడా బతికిద్ది. ఉత్త నీళ్ళలో పెట్టినా కూడా అది అయితే బతికేసిద్ది కదండి. ఇక గాలి అయితే బాగా ఎక్కువైందండి. అప్పుడే అసలుకి వెంటనే పడేటట్టుంది వర్షం. కానీ గాలి కొట్టిన గంటకైతే వర్షం అయితే స్టార్ట్ అయిందండి. చాలాసేపు పడింది వాన. మీ సైడ్ కూడా వర్షాలు ఉన్నాయా కామెంట్ చేసేయండి. అందరూ వర్షం పడుతుంటే బట్టలు తీస్తారు కదండి, ఇక్కడ వచ్చేసి వర్షం పడుతుంటే బట్టలు ఆరేస్తుంది మా అత్తయ్య. అదైతే చిన్న వీడియో క్లిప్ అయితే తీశాను. తీయొద్దు తీయొద్దు అంటది.
ఈ వాతావరణానికి వేడి వేడిగా చికెన్ తోటి భోంచేయాలని ఆశతోటి తీసుకొచ్చాను. అమ్మా ఇదిగో సుశాంత్ తాళం ఇదిగమ్మా. దమ్ బిర్యానీ అండి, దాంట్లో గోంగూర టచింగ్,
టచింగ్ టచింగ్.
గోంగూర తోటి దమ్ బిర్యానీ.
కొత్తిమీర లేదు, కొత్తిమీర కావాలి.
తీసుకొస్తాలే, మంచిగా తీసుకొస్తాను.
ఏడా?
ఆడో చాడు తీసుకురాను.
మన ఊర్లో మార్కెట్ ఉందా?
సంత పెడతారు కాడు ఇప్పుడు. ఇది గోంగూర,
గోంగూర అని కనిపిస్తుందిగా.
లేత గోంగూర.
ఎంత కట్ట?
కట్ట వచ్చేసి ఐదు రూపాయలు.
ఐదు రూపాయలు.
దీన్నే ఇంకో రకంగా కూడా పిలుస్తారు,
ఏంటిది?
ఆంధ్ర మాత. ఆంధ్ర
మాట.
ఆంధ్ర మాత.
ఈరోజు ఎట్టుంది వాతావరణం?
చాలా కూల్గా ఉంది, అందుకేగా నేను బిర్యానీ చెయ్యను అంటున్నా.
ఈరోజు నువ్వు వండొచ్చుగా బిర్యానీ.
నేనా? నేను అనటానికి టైం ఉందిలే.
టైం ఏంది, ఎప్పుడు వచ్చింది?
చూసారు కదండి, వర్షం పడేటట్టుంది. అట్లా మబ్బులు పట్టేసరికి మా husband చికెన్ అయితే తీసుకొచ్చాను. ఎప్పటి నుంచి దమ్ బిర్యానీ అడుగుతున్నాను, నాకైతే ఈ రోజు దమ్ బిర్యానీ చేయడానికి కుదిరింది. దాంట్లోకి అయితే నేను గోంగూర అయితే వండుతున్నానండి. అంత హోటల్ స్టైల్లో అయితే చేశాను ఈరోజు దమ్ బిర్యానీ. అసలు చెప్పనకు అసలు నిజంగా చాలా అంటే చాలా బాగా కుదిరిందండి. నేనే అనుకోలేదు అంత బాగా కుదురుతుందని చెప్పి. చెప్పడం కాదండి, లాస్ట్లో వండిన తర్వాత మా husband కూడా చెప్తాడు. వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. ఇంకా ఒక పక్క పొయ్యి మీద గోంగూర అయితే పెట్టి బిర్యానీకి అయితే ఉల్లిపాయలు కోస్తున్నాను. ఉల్లిపాయ టమాటా పచ్చిమిరకాయలు అయితే కోస్తున్నానండి. అసలు ఇంత టేస్ట్ కుదరదని చెప్పి నేను అస్సలు అనుకోలేదు, చాలా బాగా కుదిరింది. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంది. ఎప్పుడు ఒకలాగా కాకుండా ఎప్పుడు చేసినా కూడా వెరైటీగా చేస్తే మనకి దాని మీద ఇష్టం కలిగిద్దండి. అంటే ఎప్పుడు ఒకలాగా అయితే తినబుద్ధి అవ్వదు. నేను నిన్నే ఉల్లిపాయలు అయితే తీసుకున్నానండి. నేను తీసుకున్న రోజు అయితే ఉల్లిపాయలు వందకి నాలుగు కేజీలు ఇచ్చారు. కానీ అంతకుముందు రోజు వందకి ఐదు కేజీలు అన్నారు. నేను ఆ ఉల్లిపాయలు అంకుల్ని అడిగాను, అంకుల్ నిన్న ఐదు కేజీలు ఇచ్చారంటే దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉందమ్మా, అవి వచ్చేసి చిన్న పాయలు, ఇవి వచ్చేసి పెద్ద పాయలు అన్నారు. మరి దానికి పాయలైనా చిన్న పాయలైనా మరి ఏం డిఫరెన్స్ ఏమో నాకైతే అర్థం కాలేదు. ఇంకేం చేద్దాం తీసుకున్నాను. నాకైతే ఉల్లిపాయలు ఎక్కువ శాతం కూరలో కాదు, నేనైతే విడిగా అన్నంలో అయితే తింటాను. కాబట్టి ఉల్లిపాయలు అయితే ఖచ్చితంగా ఎప్పుడు ఇంట్లో స్టాక్ ఉంచుకుంటాను. నేను కూర అప్పుడు ఉల్లిపాయ ఉంటే చాలండి, నేనైతే అన్నం తినేస్తాను. మీరు ఎంతమంది ఉన్నారో ఇలా కామెంట్ చేయండి. నేను బిర్యానీలోకి రెండు ఉల్లిపాయలు, ఇక రెండు టమోటాలు, ఒక ఐదు ఆరు పచ్చిమిరకాయలు అయితే కోసానండి. నేను వచ్చేసి రెండు సోళ్ళ బియ్యం అయితే తీసుకున్నానండి. నాకు రెండు సోళ్ళకి అర కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. మీరు రెండు సోళ్ళు అంటే ఎంతో ఎన్ని కేజీలు అవుతుందో నాకైతే తెలియదు. నేనైతే కొన్ని టమోటాలు కట్ చేసాను, అంటే ఇంకో రెండు టమోటాలు మిక్సీకి అయితే వేసానండి. అంటే ఆ చికెన్ ప్లస్ బిర్యానీ రెండు కలిపి కదా, కాబట్టి ఎక్కువ టమాటాలు పడతాయి అని చెప్పి. ఇక్కడ వచ్చేసి మా నాన్న బియ్యం పంపించాడు. అంటే మా అమ్మ వాళ్ళ ఇంట్లో బియ్యం బాస్మతి రైస్ లాగా ఉంటాయి, బిర్యానీలోకి బాగుంటుంది అని చెప్పేసి రెండు సార్లు పంపించమంటే బస్తా బస్తానే పంపించాడు. ఇప్పుడని కాదండి, ఎప్పుడు బియ్యం అయిపోయినా కూడా మా నాన్నే తీసుకొస్తాడు. ఎప్పుడు మిల్లులో బియ్యం అయితే తీసుకొస్తాడండి. కానీ ఈసారి టిక్కీ బియ్యం అయితే పంపించారు. అమ్మ వాళ్ళు మూడు బస్తాలు తీసుకున్నారు, నాకు కూడా పంపించారు. వాళ్ళు ఏం తీసుకున్నా కూడా నాకు కూడా పంపిస్తారండి. ఊర్లోనే కదా మామిడికాయలు. ఇంతవరకు నేను సమ్మర్ సీజన్ వస్తే ఇంతవరకు నేను మామిడికాయలు అయితే కొనలేదండి. ఇప్పుడు దాకా మా అమ్మ వాళ్ళే పంపించారు. కారమైన కూరగాయలని ఏదైనా సరే మా అమ్మ వాళ్ళు ఏదైనా తీసుకున్నారంటే నాకు కూడా తనతో పాటు అయితే తీసుకుంటారని నాకు కూడా పంపిస్తారు. కొత్తిమీర పుదీనా లేదన్నా కదండి, ఇక ఎట్లయినా సాధించుకొచ్చారు ఊర్లో తిరిగి. అంటే ఎక్కడ ఉందంట కూరగాయల బండి, అక్కడ తీసుకొని వచ్చాడు. తనకి ఇష్టమైంది కదా అందుకని చెప్పేసి ఎక్కడికైనా వెళ్ళి తీసుకొచ్చారండి. ఇక బియ్యం చూసారు కదండి ఎంత బాగున్నాయో, అసలు బాస్మతి రైస్ లాగా ఉంది. బిర్యానీ అయితే చాలా బాగుంది. బిర్యానీకి బాస్మతి రైస్ అవసరం లేదు, ఇది అయితే బాగుంటది. ఈ బిర్యానీ చేసే గిన్నె వచ్చేసి అమ్మ ఇప్పించిందండి అప్పుడు సామాన్తో పాటు. నేను అప్పుడైతే అన్నాను ఇంత పెద్దది వద్దు, మేము ఉండేది ఇద్దరం కదా, నాకు చిన్న చాలు అని. కానీ మా అమ్మ నీకు అన్ని చిన్నవి కావాలి, ఏదైనా ముందు ఆలోచన ఉండాలని అంది. నాకు ఇప్పుడు అర్థమైందండి పెద్దది తీసుకుంటే మంచిదైందని. ఎప్పుడైనా బిర్యానీ వండేటప్పుడు కొంచెం విశాలమైన బా గిన్నె అయితే బాగుంటుంది. నూనె బాగా కాలిన తర్వాత ఉల్లిపాయలు ఫస్ట్ బిర్యానీ మసాలా ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు అయితే వేయాలి. తర్వాత కరివేపాకు వేసి బాగా వేగాలండి. మూత పెట్టి వేగిస్తే బాగుంటుంది. ఉల్లిపాయలు ఎంత బ్రౌన్గా వేగితే టేస్ట్ అంత బాగుంటుంది. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత టమాటో పేస్ట్, దాంతోపాటు టమాటో ముక్కలు అయితే వేసుకోవాలి. ఇది మొత్తం ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. ఎంత ఉల్లిపాయ ముక్కలు టమాటా ముక్కలు ఎంత బాగా వేగితే టేస్ట్ అంత బాగా వస్తుంది బిర్యానీ. నేనైతే ఇది మొత్తం ఈ ప్రిపరేషన్ మొత్తం టెన్షన్తోనే చేశాను, ఎందుకంటే ఎంతో ఇష్టంతో వండించుకుంటున్నారు కానీ ఎక్కడ చెడగొడతానని చెప్పి కొంచెం భయం, అంటే ఉప్పు వేసే కాడే. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇవి మొత్తం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా అయితే వేపుకోవాలి. ఇది మొత్తం వేగిన తర్వాత దీంట్లో చికెన్ అయితే వేసుకోవాలండి. నేను కేజీ చికెన్ తీసుకురమ్మంటే అప్పుడు అయిపోయిందంట. అర కేజీ చికెన్ అయితే తీసుకొచ్చారండి. ఇక దీంట్లోని కొత్తిమీర పుదీనా అయితే వేసుకోవాలి. ఇది మొత్తం వేసుకున్న తర్వాత కనీసం ఒక పది నిమిషాలైనా మగ్గించుకోవాలండి. కింద అడుగు అంటకూడదు, దగ్గరుండి వేగించుకోవాలి. ఎందుకంటే అడుగు అంటిందంటే టేస్ట్ మారిపోయింది. అయితే ఆ టైంలో అస్సలు వంటగదిలో ఉండబుద్ధి కాలేదండి, ఎందుకంటే బయట చల్లగా ఉంది కదా, చల్లటి గాలి కొడుతుంది. ఇక ఇది మొత్తం మగ్గిన తర్వాత దీంట్లో చికెన్ అయితే వేసుకున్నానండి. చికెన్ బాగా వేగనివ్వాలి. చికెన్ వేగిన తర్వాత దాంట్లోని కొంచెం సాంబార్ ఉప్పు కారం అయితే వేసుకోవాలి. దాంతోపాటు చికెన్ మసాలా అయితే వేసుకోవాలండి. ఇది మొత్తం మగ్గనివ్వాలి, బాగా మగ్గనివ్వాలి. అప్పుడే ముక్కలు ముక్కకు పట్టిద్ది. బాగా ముక్కకు పట్టిన తర్వాతే మనం వాటర్ అయితే పోసుకోవాలండి. ఉప్పు కూడా ఇప్పుడే ముక్కకు పట్టనివ్వాలండి, ఎందుకంటే మనం వాటర్ పోస్తాం కదా, తర్వాత టేస్ట్ ఉండదు ముక్క. ఇప్పుడే మొత్తం మగ్గి అంటే మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ బాగా మగ్గనివ్వాలి. ఉప్పు కారం సాంబార్లో గరం మసాలా అలాంటివి ఏమీ వేయలేదండి, ఓన్లీ చికెన్ మసాలా వాటికే వేసాను. అది ఫైవ్ రూపీస్ ప్యాకెట్ ఉంటుంది కదా చికెన్ మసాలా, అది ఒకటే వేసాను. దగ్గరుండి ఒక పది నిమిషాలు అయితే బాగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత మనం దీంట్లో వాటర్ అయితే వాటర్ పోసి వాటర్తో పాటు బియ్యం కూడా వేసేసాను నేను. అంటే నేను మామూలుగా వేలతో అయితే ఎసురు పెడతానండి. ఇంకా అందుకని చెప్పేసి ఒకేసారి వాటర్ బియ్యం అయితే వేసాను. ఇక దీంట్లోనే ఉప్పు చూసుకొని మనం ఉప్పు అయితే వేసుకోవాలి. నాకైతే ఫస్ట్లో సరిపోయింది అనుకున్నాను, కానీ ఇంకోసారి చూసిన తర్వాత కొంచెం సరిపోలేదని చెప్పేసి మళ్ళీ ఇంకొంచెం అయితే వేసుకున్నాను. కొంచెం ఉప్పు ఎక్కువైనట్టు ఉంటే కరెక్ట్గా సరిపోయినట్టు, కొంచెం ఉప్పు తక్కువైంది అనుకుంటే మాత్రం ఇంకొంచెం ఉప్పు అయితే వేసుకోవాలండి. ఇక దాంట్లోనే కొంచెం పుదీనా కొత్తిమీర అయితే వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి కలిదిప్పుకున్న తర్వాత మూత అయితే పెట్టుకోవాలండి. ఇక ఒక పక్క గోంగూర కూడా ఉడికిపోయిందండి. ఇది వచ్చేసి రెండు కట్టలు చూసారు కదా, ఎంత ఎన్ని ఎంత పెద్ద కట్ట కోస్తే ఎంత గోంగూర అయిందని. ఇక దీంట్లోనే కొంచెం ఉప్పు కొత్తిమీర అయితే వేసుకోవాలండి. నేనైతే ఫస్ట్లో కొంచెం నూనె కూడా వేసుకున్నాను, అదైతే వీడియో తీయలేదండి. ఇక రెస్టారెంట్ స్టైల్లో చేస్తున్నాను కాబట్టి గోంగూర మిక్సీకి అయితే వేస్తున్నాను. గోంగూర కూడా చాలా బాగుందండి. బిర్యానీ ఎప్పటికప్పుడు కలిపుతూ ఉండాలండి, లేకపోతే అడుగు అంటిద్ది, వాటర్ మొత్తం ఒక పక్కకు వచ్చేస్తాయి. ఇక అది మొత్తం శుభ్రం అయితే చేస్తున్నాను. అంటే గోంగూర అవన్నీ అయిపోయినాయి కదా. ఇక ఏదైనా మనం హెవీ వంట అంటే బిర్యానీ చికెన్ లాంటివి చేస్తే కిచెన్ ప్లాట్ఫామ్ మొత్తం చండాలం అయిపోతుంది కదా, ఇంకా మొత్తం క్లీన్ చేయాలి. ఇక గోంగూర అయితే అయిపోయిందండి. ఇంకొకసారి మూత తీసి బిర్యానీ అయితే కలిపి తిప్పుతున్నాను. అంటే చూసారు కదండి, వాటర్ మొత్తం ఒకవైపు వచ్చేస్తాయి. మనం ఎప్పటికప్పుడు కలిపుకుంటూ ఉండాలి. నూనె కొంచెం ఎక్కువైనట్టు అనిపిస్తుంది కానీ నూనె అయితే ఏం ఎక్కువ అవ్వలేదండి, కరెక్ట్గా సరిపోయింది. మీరే చూస్తారు కదా, లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి ఖచ్చితంగా. చెప్పే కదా ఒకసారి చూసి ఉప్పు సరిపోలేదని. ఇక లాస్ట్లో కొంచెం వేస్తే ఉప్పు అయితే సరిపోయిందండి. ఇక ఆనియన్స్ నిమ్మకాయ కూడా కోసానండి. సేమ్ రెస్టారెంట్ స్టైల్లో చేస్తున్నాను, మొత్తం అలాగే కావాలన్నాడు. నాకైతే చికెన్ గోంగూర ఇవన్నీ ఇచ్చేసి తనైతే బజార్కి వెళ్ళాడండి. నేను వచ్చేసరికి అయిపోవాలని, అంటే వర్షం పడుతుంది కదా, వెంటనే ఆగిపోయిన తర్వాత వెంటనే వెళ్ళిపోయాడు, వచ్చేసరికి అయిపోవాలని. రెస్టారెంట్ స్టైల్లో అడిగాడని చెప్పేసి ఉల్లిపాయలు కూడా సేమ్ అలాగే కోసాను. ఇక ఇవన్నీ కోసిన తర్వాత ఇంకోసారి బిర్యానీ ఓపెన్ అంటే మూత తీసి కొంచెం కలిపుతామని చూస్తే నాకు ఎందుకో వాటర్ తగ్గినాయి అనిపించింది. ఇక ఈ టైంలో పోస్తే మాత్రం మనకేమనిపించదు, కరెక్ట్గా ఉడికిద్ది. కానీ ఇంకొంచెం లేట్ అయిన తర్వాత పోస్తే మాత్రం బాగోదండి, అంటే సంగటిగా వచ్చిద్ది. నేను ఒక గ్లాస్ వాటర్ అయితే పోసానండి. ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉడికేసింది, మీరే చూడండి.
ఏందమ్మా అయిందా లేదా? ఆకలి అవుతుంది.
అయ్యింది. నువ్వు ఇచ్చి ఆంధ్ర వెళ్తే అయిపోయిద్దా? వండొద్దా? ఎంతసేపు పట్టిద్ది?
వెదర్ అయిపోతుంది, వెదర్లోనే తినాలి.
చూడు అట్టుందో. కొత్తిమీర వేయాలి లాస్ట్లో. చూడు అతి ముందు
ఫోన్ వచ్చింది చూడు.
బాగుందా స్మెల్? ఇంక ఇక తినొద్దులే, టేస్టే బాగుండిద్ది.
గుమాయించి కొడుతుంది.
వాసనతో కడుపు నింపుకో. కొత్తిమీర చల్లు పైన.
నేను మొత్తం వండితే నువ్వు వండినట్టు పైన కొత్తిమీర చల్లుతున్నావా?
రేటింగ్ ఇవ్వాలిగా. చేసావా?
నీకు ప్లేట్ అవి అక్కడ గోంగూర ఉంది చూడు. అవేమో ఉల్లిపాయ
రెస్టారెంట్ స్టైల్లో చేసేవే.
ఎక్కిళ్ళు వస్తున్నాయిగా.
తినాలని నోరు ఊరుతా ఇడ్లీలు వస్తున్నాయి.
ఆపేసాయి. ఇక ముక్కు ఉడికిందో లేదో చూడు. ముక్కు బాగా మెత్తగా ఉడికిందా? ఉప్పు సరిపోయిందా? నిజం చెప్పు, ఏం కాదు.
బాగుంది, సరిపోయింది.
ఉత్తది తినొచ్చు కదా.
మొత్తం తినచ్చు, బాగుంది.
వస్తున్నా. బాగుందంట. ఎవరైనా ట్రై చేయొచ్చు ఇట్లా.
ఓకే,
పిండి
రెండు ముక్కలు
బాగుందా?
జబర్దస్త్. ఉత్తది తినేయచ్చు.
ఎప్పటి నుంచో అడుగుతున్నావు, ఇప్పుడు కుదిరింది. మెత్తగా ఉడికింది ముక్క చూడండి. కొంచెం ఉప్పు సరిపోలా అన్నంలో.
చాలు, చాలా ఎక్కువ తినకూడదు. దీంట్లోకి అది షారువా ఉంటేనా మొన్న మేము గుడికాడ పెట్టాం చూడు,
వేగుడు కాడ.
వేటపాలెం నాగరం గుడికాడ.
ఆహా, అదే షార్వానా?
అది వడాలు తింటూ ఇంకా ఏ క్లాస్గా ఉంటుంది.
చికెన్ షార్వా కానీ బాగానే ఉంది. సేమ్ హోటల్లో లాగుంది కదా. గోంగూర నంచుకో బాగుంది.
చూసారు కదండి, బిర్యానీ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇలాంటి వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు బాయ్ బాయ్.